అందరికీ నమస్కారము. నా పేరు అలివేలు. నా జడ్చర్ల ప్రాజెక్టు మహబూబ్నగర్ డిస్టిక్ రాజపూర్ సెక్టార్ ముదిరెడ్డిపల్లి గ్రామం నుంచి నేను ఈ అంగన్వాడీ నవంబర్ నెల తీయడం జరిగింది. నవంబర్ నెల నేను ఇంతకు ముందు చేసినా కానీ కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయినా, అందుకని ఇప్పుడు పెడుతున్నా. చాలామంది నా సబ్స్క్రైబ్ వాళ్ళు అడిగిండ్రు చేసి పెట్టాక, కానీ అందుకని నేను పెడుతున్నా. ఏముందంటే నేను తినే ఆహారం నేను తినే ఆహారం చూడండి ఏమేమి ఉన్నాయనేది. నేను తినే ఆహారం చూడండి. ఇట్లా నేను తినే ఆహారం అనేది పండ్లు, కూరగాయలు, రొట్టె, పాలు, గుడ్డు, దోశ, టిఫిన్, అన్నం, ప్రతిదీ ఇక్కడ పెట్టినాను చూడండి. నేను తినే ఆహారం ఇది. నేను తినే ఆహారం అనేది ఇది. అయినాక మన కూరగణితంలో భాగంగా ఒకటి నుంచి ఐదు వరకు అంకెలు చూడండి. మూడు, తర్వాత మూడు, మూడు, ఒకటి నుంచి ఐదు వరకు కదా. ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు అంకెలు ఐదు చేతులతో ఇట్లా చేయాలి తయారు చేసుకున్నాం. ఒకటి నుంచి ఐదు అంకెలు. ఇది ఒకటి నుంచి పది వరకు చెప్పడం. ఒకటి నుంచి పది వరకు అంకెలు పరిచయం చూడండి. మూడు, ఇగో మూడు, తొమ్మిది, ఐదు, ఒకటి, ఇట్లా పది వరకు అవి చేసినాను. ఇగో రెండు, మూడు, నాలుగు, ఇట్లా ఒకటి నుంచి పది వరకు ఈ అంకెలు చేసుకోవడం జరిగింది. ఇవి కూడా అట్లా చేసుకోవడం జరిగింది. అలాగే కొలతలు పొడవు, వెడల్పు చూడండి. ఇవి చిన్నగా ఇట్లా చేయడం జరిగింది. ఇవి పెద్దగా వెడల్పుగా చేయడం జరిగింది. పండ్లు చూడండి, పండ్లు ఎట్లా చేస్తున్నాను. అన్ని రకాల పండ్లు ఇలా చేసుకోవడం జరిగింది చూడండి. ఇక్కడ కూడా పేపర్స్ తోన ఇక్కడ చేసినాము. ఈ చూపి కూడా చూడండి, పేపర్స్ తోన కొన్ని చేయడం జరిగింది. క్యారెట్ బీన్స్ అని అలా చేయడం కూడా జరిగింది. కొన్ని ఎన్ని కాకుండా కొన్ని చేసినాము. అలాగే మనకు తాడు మీద నడవడం చూడండి. ఏముంది దాంట్లో అంటే తాడు మీద నడవడం ఉంది. నవంబర్ నెలలో తాడు మీద నడవడం ఉంది. ఇది తాడు కూడా నేను చేసి పెట్టుకున్నా. అందుకోండి చూద్దాం అనేది పండ్ల కవడి పండ్ల కవడి అనేది ఇక్కడ మనం పెట్టుకున్నాము. ఇవేమో ఇదేముంది క్యారెట్, ఇదేముంది ఆ కర్బూజ పండు, ఇక్కడనేమో ఈ టమాటో, ఇవన్నీ పండ్లు పెట్టుకోవడం జరిగింది. క్యారెట్ ఇవి పెట్టుకోవడం జరిగింది. సృజనాత్మక కథకు సంబంధించి ఏమున్నాయి మనకు? కూరగాయలు, కూరగాయలు, పండ్లు. కూరగాయలు మనము ఇక్కడ అన్ని రకాల కూరగాయలు పెట్టుకోవడం జరిగింది. కూరగాయలు ప్రతి కూరగాయలు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ కూడా చూడండి, చూడండి ఎట్లా ఉన్నాయి చూడండి. వంకాయ, ఇది దొండకాయ, టమాటో, చూడండి ఇట్లా బనానా, ఇవన్నీ సంబంధించి ఇవి పండ్లు కూరగాయలు పెట్టుకోవడం జరిగింది. అలాగే మనకు కూరగాయల ఆకారంలో రంగులు వేయడం, కూరగాయల ఆకారంలో రంగులు వేయడం అంటే చూడండి కూరగాయల ఆకారంలో రంగులు, ఈరోజు యాపిల్లో రంగులు. ఇగో అలాగే వేలిముద్రలు, వేలిముద్రలు కూడా ఇక్కడ చూడండి, అరటి పండు ఇవి వేలిముద్రలు వేయడం జరిగింది. ఇవి కూడా వేలిముద్రలు ఇసుకతో ఇవి అక్షరాలు రాసి కూడా పెట్టుకోవడం జరిగింది. ఇల్లు బొమ్మ వేలిముద్రలతో, వేలిముద్రలతో మన సృజనాత్మకతకు సంబంధించి ఇవి చేయడం జరిగింది ఇవన్నీ. అలాగే సృజనాత్మకతకు సంబంధించి ఇవి చేయడం జరిగింది. మళ్ళీ మనము చూడండి మధ్యలో ఇప్పుడు మనకేముంది ఇక్కడ పొడు ముందర మధ్యన తర్వాత అనేది మనము ఇలా తయారు చేసుకోవడం జరిగింది మూడు విధాలుగా. అలాగే స్టోరీ, స్టోరీ మనకేముంది ఇప్పుడు కుందేలు కథ, కోతి రెండు పిల్లలు కథ. కోతి రెండు పిల్లలు అంటే మనకు ఈ రొట్టె ముక్క, ఇది రొట్టె ముక్క, కోతి పిల్లలు కూర్చొని ఒక రొట్టె ముక్క దొరుకుతుంది కదా, అవి ఇది చింపి చింపి సమానం పంచుకుంటాయి. దానికోసం ఇది తయారు చేసుకోవడం జరిగింది. అలాగే కోతి పిల్లలు స్టోరీ కూడా ఇలా చేయడం జరిగింది. ఇట్లా మనం స్టోరీ చేయడం జరిగింది. ఎట్లా అంటే ఇట్లా కోతి రెండు పిల్లలు అనేది స్టోరీ చేయడం జరిగింది. అయినా ఇంకా మనకు ఇంకొక స్టోరీ ఉంది కదా కూరగాయలది, కూరగాయల స్టోరీ కూడా ఇలా చేసుకోవడం జరిగింది. చూడండి చూడండి ఫ్రెండ్స్, అన్ని పాల కాటనకర్లతోనే మనం ఇలా చేసుకోవడం జరిగింది. ఇవి పెద్ద ఖర్చు లేనివి, మన దగ్గర ఉన్న పాల కాటన్లతోనే చేసుకోవడం జరిగింది. చూడండి ఉల్లిగడ్డ, గుమ్మడికాయ ఎంత కోస్తాయి, బీరకాయ, ఇవన్నీ స్టోరీ చేయడం జరిగింది. చూసింది కదా ఇలా. ఇంకోటి ఇట్లా మళ్ళీ ఇట్లా కూడా వేసుకోవడం జరిగింది. మనకు అవి ఆఫీస్ నుంచి వచ్చినవి, ఇవేమో చేసుకోవచ్చు. చూడండి తాళము, బీరకాయ, చూడండి ఎంత బాగా ఇవన్నీ తయారు చేయడం జరిగింది. ఇట్లా స్టోరీ మనము తయారు చేసుకోవడం జరిగింది. అలాగే రంగులు రంగులు ఇవి ఎక్కువ తక్కువ. ఇది రంగులు చూడండి, త్రిభుజము వృత్తము ఇట్లా చిన్నగా పెద్దగా ఇట్లా వేసుకోవడం జరిగింది రంగులు. అలాగే మనకు పాటలు పాటలు ఏమున్నవి ఈ నెలల చూడండి. మనకు పాటలు ఏమున్నవి, తోటకు రంది కదా నేను తేలిక. చూడండి, తోటకు రంది కదా నేను తేలిక నేను తేలిక, గుమ్మడికాయ అంది కదా నేను బరువు నేను బరువు, సూరకాయ అంది కదా నేను లావు నేను లావు. ఇట్లా పాట ఇలా చేసుకోవడం జరిగింది. డబ్బులు పెట్టి చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మనము carrot carrot cut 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 and carrot ఇట్లా ఇది పాట ఇలా చేసుకోవడం జరిగింది. నవంబర్ నెలకు సంబంధించింది ఇలా. మళ్ళీ చూడండి, ఇది యాపిల్ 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 రంగు ఏదంటే యాపిల్ రంగు రెడ్ అని ఇట్లా ఈ పాట కూడా తయారు చేసుకోవడం జరిగింది. చూడండి, యాపిల్ జామ బనానా నారెల్. చూడండి, సీతాఫలం ఎంతో బలం అందులో ఉంది తెల్లని గుడ్డు, ఇట్లా ఈ పాట కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఇది చూడండి, కోతి పిల్లులు రెండు పిల్లులు రొట్టె ముక్క, ఇట్లా ఎంత బాగుంది చూడండి. ఇట్లా చేస్తే పిల్లలకు పోకుండా ఉన్నవి. ఇవి మేము నెలకు సంబంధించి ఒక ఆరు నెలలకు నాలుగు నెలలకు నాలుగు వేలు మొత్తం సరమాసానికి నాలుగు వేల ఐదు వందలు అయినా అయినా సరే అని చేపిస్తున్నాం. పిల్లలు గట్టిగా ఉంటుంది. ఇంకా పిల్లలకి ఇది ఇచ్చి చేపిస్తాం కాబట్టి వాళ్ళ ప్రాక్టికల్గా బాగా మైండ్ ఉంటుంది కాబట్టి ఇలా కూడా చేసుకోవడం జరిగింది. ఇలా మనం ఏ నెలకు సంబంధించి పాటలు కథలు అన్నీ ఇలా ఇన్ని చేసుకోవడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. అలాగే రంగులు కలపడం చూడండి, రంగులు కలిపి ఇట్లా వేలి ముద్రలు రంగులతోటి ఇలా వేయించడం జరిగింది శాస్త్రీయ పరిజ్ఞానం చూడండి. అలాగే ఇంగ్లీష్ అక్షరాలు మనకు ఏమైనా ఇంగ్లీష్ అక్షరాలు చూడండి, G H I J K L అట్లా ఉన్నవి. ఇవి కం కలిపి జి అంటే జీకి సంబంధించినవి, ఐ అంటే ఐకి సంబంధించినవి, జి అంటే జీకి సంబంధించినవి. చూడండి, జి అంటే జీకి సంబంధించినవి, ఐ అంటే ఐకి సంబంధించినవి, హెచ్ అంటే హెచ్కి సంబంధించినవి. చూడు, ఏ నుంచి మళ్ళీ హెచ్ వరకు ఇలా చేసుకోవడం జరిగింది. ఇలా అన్ని ఇవన్నీ పాల కాటన్లతోనే చేసుకోవడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. నేనేం ఇక్కడ కొనుక్కరాలేదు, ఓన్లీ అవి మాత్రమే కొనుక్కున్నాను. అవి బాగా అనిపించినాయి, పిల్లలు ఆడుకుంటే బాగుంటుంది అన్నట్లుగా అవి మాత్రం కొనుక్కున్నాయి. ఇవన్నీ మనము చేసి తయారు చేసుకున్నవే తయారు చేసుకుంటే సరిపోతుంది. ఒక వారం రోజులు అయితే మనము మెటీరియల్ తయారు చేసుకోవచ్చు.
ఇట్లా ఇగో డబ్బులు ఏముంది, ఇగో డబ్బులు చూడండి. ఇవి ముద్రలో వేసుకున్నాం. ఇగో ఇట్లా ఐదు రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, ఒక రూపాయి, రెండు రూపాయలు ఇట్లా డబ్బులు కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఇగో ఆ అమ్మ ఇట్లా తెలుగు అక్షరాలు ఇట్లా చేసుకోవడం జరిగింది. ఇంకో అమ్మ డబ్బులు ఇవన్నీ ఇగో పాల కట్టెలతోనే చేసుకోవడం జరిగింది. కాబట్టి కవర్ వేసుకున్నాం పోకుండా, ఎందుకంటే చేసిన మళ్ళీ అక్కడికి రాసి కలర్ పోతాయని, కలర్ పోవద్దని ఇలా చేయడం జరిగింది. ఇంకో తంబాల ఆటకు సంబంధించింది అక్షర చూడండి, ఒకటి నుంచి మనము ఐదు వరకు ఇట్లా అంకెలు రాసి పిల్లలని ఇలా చెప్పమంటే చెప్తున్నా చెప్తున్నా ఒకటి మీద పెట్టండి అంటే పెడతారు పిల్లలు, రాలేదు లేదంటే నెంబర్ అన్నా పెట్టట్లా. ఇది కూడా చేసుకోండి చూడండి. ఇట్లా కూరగాయలు ఫ్రెండ్స్ ఒకసారి నా సెంటర్ చూడండి, ఇట్లా నేను తయారు చేసుకున్నా, బాగుందా మీరు ఏదో ఒకటి చెప్పండి. నేను నవంబర్ నెల జర లేట్ అయిపోయినాను, అందరు కూడా ఏమనుకోకండి, చాలా మంది అడిగారు అక్క నవంబర్ నెల పెట్టని, అందుకని మళ్ళీ ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. సార్ చూపించండి దగ్గర దగ్గర. సరే ఫ్రెండ్స్, అందరు చూసి చేసుకుంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాంటప్పుడే అందరికి షేర్ అవుతుంది, వీడియో చూస్తారు, అందరు చూస్తారు, నేర్చుకుంటారు. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేసుకున్నా, పన్నెండు నెలలకు సంబంధించి మొత్తం అయిపోయినవి ఇలా చేసుకున్నాను. వీడియో మాత్రం లేట్ అయిపోయినా మీరు కూడా పెట్టుకుంటారు, ఇట్లా తయారు చేసుకుంటారు.